చేత్తో పని చేసుకుంటాను, చేత్తో వీడియో తీసేస్తాను. అదొక సరదా, అదొక ఆనందం. అదే ఎవళ్ళ మెంటలు వచ్చేలాగా మౌనంగా ఉంటే మెంటలు వచ్చేస్తుంది. అందుకని మౌనంగా లేకుండా ఇలాగా నేనే చూసుకుంటాను, ఎవరిని చూపించక్కర్లేదు. కాకపోతే నవ్వుకుంటారని పెడతాను. ఇంకా బిజీ అయిపోతే ఈ వీడియోలు కూడా ఉండవు అన్నట్టు. తస్మా జాగ్రత్త, తస్మా జాగ్రత్త అన్నాను కదా. అదేంటంటే మరి రోగాలు అలా వస్తున్నాయి దేశంలో, కొత్త రకాల జ్వరాలు, కొత్త రకాల కరోనాలు అన్నీ వస్తున్నాయంట. తస్మా జాగ్రత్త అన్నాము. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అంతా కృష్ణార్పణము. విశ్వానికి అన్నీ అప్పచెప్పేసాను, ఆయనే చూసుకుంటారు. ఇంకా నా బాధ్యత అంతా విశ్వానికి అప్పచెప్పేసాను, ఆయనే చూసుకుంటారు. ఇంకేది నా బాధ్యత లేదు, ఎలా అయితే అలా అవుతుంది అన్నట్టు. మంగళం శుభమంగళం నిత్యమంగళం ఆరోగ్యమంగళం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, లోకం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ పిల్లలు ఆనందంగా ఉండాలి. విదేశాల్లో ఉన్న ఎక్కడున్న ఆరోగ్యాలుగా ఉండి ఆనందంగా ఉండాలి పిల్లలు, మన పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అంతా బాగుండాలి. మళ్ళీ ఓం శాంతి శాంతి శాంతి.